సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
సూర్యాపేట జిల్లా కోదాడలో స్వచ్ఛభారత్ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు స్థానిక రంగా థియేటర్లో మహాలయ అమావాస్య అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఉన్న పేపర్ ప్లేట్లు ఆటోలో వేసి పరిసరాల పరిశుభ్రతలో పాల్గొన్న బిజెపి నాయకులు చెన్నకేశవరావు, జల్లా జనార్ధన్, పలువురు బిజెపి కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు మన రంగా థియేటర్ నందు, సూర్యాపేట జిల్లా కోదాడ మున్సిపాలిటీ రంగా థియేటర్ నందు స్వర్ణభారతి చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఈ అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దాని సందర్భంగా మనం స్వచ్ఛభారత్, నరేంద్ర మోడీ గారు స్వచ్ఛభారత్ కార్యక్రమం, ఆయన పుట్టినరోజు సెప్టెంబర్ 17, 1950లో జన్మించారు. సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు స్వచ్ఛభారత్ కార్యక్రమం నిర్వహించాల్సిందిగా మేము ఈ సందర్భంగా అందరికీ తెలియపరుస్తున్నాం. ప్రజానీకంగాని ఈ పరిసరాలు పరిశుభ్రత ఉంచమని మోడీ గారు, ప్రజల ఆరోగ్యం బాగుంటే ఆయనకి మంచిది. మోడీ గారు ఆకాంక్ష ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆయన కోరిక. అందువల్ల ప్రతి ఒక్కరు ప్రజలు స్వచ్ఛభారత్ కార్యంలో పాల్గొనాల్సిందిగా జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఈరోజు కార్యక్రమం పాల్గొన్న వాళ్ళు ఆవప గౌరవనీయులు పెద్దలు చెన్నకేశవరావు గారు, అలాగే పైడిమర్రి రామారావు గారు, అలాగే జల్లా జానరావు గారు.